జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట వింటే హాస్యాస్పదంగా ఉన్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ విమర్శించారు. మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభ నియోజకవర్గంలో జూబ్లీహిల్స్ అంతర్భాగమని, గతంలో కూడా జూబ్లీహిల్స్ లో తమ పార్టీ అభ్యర్థి పోటీ చేశారని గుర్తు చేశారు. అప్పుడు ఈ అభ్యర్థికి ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చాయని, ఇప్పుడు ఇదే అభ్యర్థికి జూబ్లీహిల్స్ లో పదివేల కంటే ఎక్కువ ఓట్లు దాటవని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సవాల్ విసిరారు. ఇప్పటికైనా నిజాయితీగా మీ అభ్యర్థిని మోసం చేయకుండా, మీ అభ్యర్థిని ఎదుట పార్టీకి అమ్మకుండా నిజాయితీగా పనిచేయమని రాజాసింగ్ చెప్తున్నట్టుగా వ్యవహరించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కిషన్ రెడ్డి గారి మాట వింటే పెద్ద జోక్ అనిపించింది ఈరోజు. నేను కిషన్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభ నియోజకవర్గంలో అంతర్భాగం జూబ్లీహిల్స్, మీరు కేంద్ర మంత్రి, గతంలో కూడా ఈ అభ్యర్థే పోటీ చేసినాడు. ఈ అభ్యర్థికి అప్పుడు ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు పదివేల కంటే ఓట్లు దాటాయని నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మీరు నేరుగా ఇండైరెక్ట్గా టీఆర్ఎస్ తోటి కుమ్ముక్కై తిరిగి అదే అభ్యర్థికి టికెట్ ఇచ్చి ప్రచార సరళిని మొత్తంగా దింపుడు గల్లెంలాగా భారతీయ జనతా పార్టీ వ్యవస్థనంతా టీఆర్ఎస్ హ్యాండ్ ఓవర్ చేసినారు. మీ ఎన్నికల్లో వాళ్ళ మద్దతు తీసుకున్న దానికి తిరిగి గురుభక్తిగా ఈ ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్కు లోపాయకారిగా మద్దతు చేస్తున్నారనేటువంటి మాట యావత్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల చర్చ. పదకొండు నాడు జరిగే ఎన్నికల్లో మీ అభ్యర్థికి పదివేల లోపు ఓట్లు వస్తాయి. ఛాలెంజ్ చేయదలుచుకున్నారా కిషన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, ఈ నియోజకవర్గానికి కేంద్ర మంత్రిగా వ్యవహరిస్తున్న మీరు పది సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఏమి చేసినారో చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నాం. జూబ్లీహిల్స్ గురించి కనీస శ్రద్ధ లేని పట్టించుకొని మీరు ఈ ఉప ఎన్నికల్లో ప్రగల్భాలు పలుకుతూ గెలుస్తుందనడం అంటే ప్రజలు నవ్వుకుంటున్నారు మీ తీరు పట్ల. అందుకే వెంటనే ఇప్పటికైనా నిజాయితీగా ఎన్నికల్లో మీ అభ్యర్థిని మోసం చేయకుండా, మీ అభ్యర్థిని ఎదుటి పార్టీకి అమ్మకుండా నిజాయితీగా పనిచేయమని రాజాసింగ్ గారు చెప్తున్నట్టుగా ఆ విధంగా వ్యవహరించమని డిమాండ్ చేస్తా ఉన్నాను.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ సుడిగాలి సుధీర్.
హాయ్ హలో, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.